గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి దత్తాంశ నిర్వహణ అనేది ఫోర్త్ టాపిక్. ఫోర్త్ టాపిక్లో PART FOUR అనేది మనకి రన్ అవుతుంది. ఇక్కడ థర్టీ వన్త్ క్వశ్చన్. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఈ క్లాసెస్ అన్నీ కూడా AP గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా ప్రతి క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నటువంటి క్లాసెస్ మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చేరవేయండి. ఫ్యూచర్లో మనకి లైవ్ క్లాసెస్, లైవ్ టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ యొక్క డౌట్స్ని ఆ లైవ్ క్లాస్లో నివృత్తి చేసుకోవచ్చు. మీ యొక్క డౌట్స్ని క్లాస్ ముందుగా ఒక ట్వెల్వ్ అవర్స్ ముందుగా నాకు వాట్సాప్లో మీ డౌట్స్ యొక్క పేపరు పంపించండి. నా phone number nine five zero five four double two six seven six. ఖచ్చితంగా రాబోయే TET కమ్ టెట్ అండ్ DSC లో ఏదైనా కావచ్చు, మనకి థర్టీకి థర్టీ అనేది మెథడాలజీ కమ్ కంటెంట్ రీచ్ అయ్యే రీతిలో మన క్లాసెస్ అనేవి నడవడం జరుగుతుంది. ఖచ్చితంగా DSC వరకు, అప్ టు DSC వరకు మీతోనే ఉండడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకి థర్టీ వన్త్ క్వశ్చన్ చూడండి. థర్టీ వన్త్ క్వశ్చన్ చూసినట్టయితే ఫోర్టీన్ ఎక్స్ వై ఎయిటీన్ సెవెంటీన్ల సగటు మధ్యగతం వై అంట. అయినా మరో అంశం జెడ్ చేర్చడం ద్వారా సగటు మధ్యగతాల్లో మార్పు లేకున్నా జెడ్ విలువ ఎంత అంటున్నారు. Y equal to X plus Y X plus one అయినా అని అన్నారు. ఇక్కడ చూడండి, ముందు సగటు కొనుక్కుందాం. సగటు ఇక్కడ ఎన్నున్నా one two three four five. ఈ ఫైవ్ ఇంటికి సగటు అంట, సగటు మధ్యగతం రెండు కూడా వై అని అంట. ముందు సగటు కొనుక్కుందాం. Fourteen plus X plus Y plus eighteen plus seventeen by five that equal to Y. ఇప్పుడు ఈ రెండు ఈ మూడు కూడా యాడ్ చేస్తే forty nine. Forty nine plus X plus Y equal to ఎంత వచ్చింది? ఈ ఫైవ్ ఇటువైపు వెళ్ళి ఫైవ్ వై అయింది. అప్పుడు forty nine plus X equal to ఏంటి అయింది? ఈ వై అనేది ఇటువైపు వస్తే మైనస్ why అవుతుంది. ఫైవ్ వైని minus Y, five Y minus Y అంటే ఫోర్ వై అవుతుంది. ఇప్పుడు ఫార్టీ నైన్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఈ ఎక్స్ ఇటువైపు వస్తే minus X plus four Y అవుతుంది.
ఇది ఫస్ట్ ఈక్వేషన్. మరి సెకండ్ ఈక్వేషన్ ఏంటి? Y equal to x plus one. ఈ y equal to x plus one ఈ సెకండ్ ఈక్వేషన్ ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. Forty nine equal to minus x plus four into ఈ y value x plus one కాబట్టి ఎక్స్ ప్లస్ వన్ అని వేస్తున్నాం, equal to minus x plus four x plus four. ఇప్పుడు ఏమవుతుంది? ఫోర్ ఎక్స్లోంచి ఎక్స్ పోతే త్రీ ఎక్స్. ఈ ఫోర్ ఇటువైపు తీసుకురండి, ఈ ఫార్టీ నైన్ వైపు తీసుకురండి ఫోర్ని, అంటే ఫార్టీ నైన్ మైనస్ ఫోర్ అవుతుంది. ఫార్టీ నైన్ మైనస్ ఫోర్ అంటే forty five. Forty five equal ఏమైంది? త్రీ ఎక్స్ అయింది. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఫార్టీ ఫైవ్ బై త్రీ, మూడు పదిహేను, పదిహేను అయిందన్నమాట. అంటే ఎక్స్ వాల్యూ అనేది ఫిఫ్టీన్ అయింది. ఫిఫ్టీన్ అయిందంటే వై వాల్యూ ఏమవుతుంది? ఫిఫ్టీన్ అయింది. వై వాల్యూ ఖచ్చితంగా దానికి ఒకటి ఎక్స్ట్రా కదా, ఫిఫ్టీన్కి వన్ కలిపితే వై వాల్యూ వస్తుంది, సిక్స్టీన్ అవుతుంది. అంటే ఆ దత్తాంశంలో ఉన్నటువంటి విలువలు మనకి ఏమేమి వచ్చాయి? ఫోర్టీన్ ఒకటి, ఫిఫ్టీన్ ఒకటి, x value fifteen, y value sixteen, eighteen, seventeen. ఈ విధంగా మనకి దత్తాంశంలో విలువలు అనేవి మనకి ఇక్కడ రావడం జరిగింది. ఓకేనా? అయితే ఈ దత్తాంశంలో విలువల ఆధారంగా మనము ఏం చేయమంటున్నాడు? ఇంకొక జెడ్ యాడ్ చేయమంటున్నాడు. ఇంకో జెడ్ యాడ్ చేసాం అనుకోండి, ఇంకో జెడ్ యాడ్ చేసాం అనుకోండి, దీనికి ఎటువంటి మార్పు లేకుండా మధ్యగతంలో మార్పు ఉండదంట. మధ్యగతం దీనికి యాడ్ చేయకముందు మధ్యగతం ఎంత? సిక్స్టీన్. దాంట్లో మార్పు లేకుండా ఉండాలి అంటే జెడ్ విలువ ఎంత కావాలి అని అడుగుతున్నాడు. జెడ్ విలువ మనకి చూడండి ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్, ఇక్కడే జెడ్ విలువ ఉంటేనే జెడ్ ఎయిటీను, నైన్టీన్. ఇటువైపు ఇటువైపు క్యాన్సిల్, ఇటువైపు ఇటువైపు ఉన్నది క్యాన్సిల్, మధ్యలో సిక్స్టీను జెడ్ ఉంది. ఆ సిక్స్టీను జెడ్కి ఎల్సిఎం అంటే సరాసరి కనుక్కుంటే మళ్ళీ సిక్స్టీనే రావాలంటే ఖచ్చితంగా జెడ్ ప్లేస్లో ఏముండాలి? సిక్స్టీనే ఉండాలి. ఓకేనా? కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? జెడ్ వాల్యూ అంటే ఈ ఐదు రాసులకి ఒక జెడ్ని చేర్చడం వల్ల మధ్యగతంలో ఎటువంటి మార్పు రాదంట. అయితే జెడ్ వాల్యూ ఎంత ఉండాలి? సిక్స్టీన్ ఉంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఆరోహణ సంచిత అవరోహణ సంచిత పౌనపుణ్యాల వక్రాల ఖండన బిందువు అనేది ఖచ్చితంగా మధ్యగతం అవుతుంది.
దీని గురించి టెన్త్ క్లాసులో వివరణ ఉంటుంది, మనము లైవ్ క్లాస్ కండక్ట్ చేసేటప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇది మనకి ఆరోహణ సంచిత పౌనపుణ్యము, అవరోహణ సంచిత పౌనపుణ్య వక్రాలు అనేవి మధ్యగతాన్ని సూచిస్తాయి అన్నమాట. ఇక్కడ తరగతి హద్దులు ఉంటాయి, తరగతి హద్దులు ఉంటాయి. ఇదేమో ఆరోహణ అవరోహణ సంచిత పౌనపుణ్యాలు ఉంటాయి, ఇక్కడ సంచిత పౌనపుణ్యాలు ఉంటాయి. ఇలా ఒక ఇది ఆరోహణ సంచిత పౌనపుణ్యం, ఇది అవరోహణ సంచిత పౌనపుణ్యం. ఈ రెండు కలిసే చోట ఈ ఎక్స్ అక్షాన్ని సమాంతరం పెర్పెండిక్యులర్గా ఒక లైన్ గీసినట్టయితే అక్కడ మధ్యగతాన్ని ఇండికేట్ చేసే ఒక నెంబర్ అనేది ఉంటుంది, అది మధ్యగతం అవుతుంది. ఓకే, అంటే ఆరోహణ సంచిత అవరోహణ సంచిత పౌనపుణ్యాల వక్రాల ఖండన బిందువు అనేది దేన్ని ఇండికేట్ చేస్తుందంటే మధ్యగతాన్ని ఇండికేట్ చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కమ్మీ రేఖా చిత్రంలోని కమ్మీల వెడల్పులు అన్నాడు. కమ్మీ రేఖా చిత్రం అంటే ఇలాగ ఎక్స్ ఎక్సము, ఇది ఎక్స్ ఎక్సము, ఇది వై ఎక్స్ అనేసి ఇలా ఈ విధంగా ఉంటాయి. కమ్మీ రేఖా చిత్రంలో కమ్మీలు దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. మరి ఈ కమ్మీ వెడల్పులు, ఇగో ఈ వెడల్పు అనమాట, ఇది ఇది వెడల్పు. ఈ కమ్మీ వెడల్పులు ఎక్కడ చూసినా సమానంగా ఉంటాయి. అంటే కమ్మీ వెడల్పులు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయని అర్థం. మరి కమ్మీ వెడల్పులను సూచించేది తరగతి అంతరం, తరగతి అంతరం సూచిస్తుంది. మరి కమ్మీ యొక్క పొడవు ఇది, ఇది పొడవు, ఇది ఈ కమ్మీ యొక్క పొడవు, ఈ కమ్మీ యొక్క పొడవు ఇది. కమ్మీ యొక్క పొడవులు పౌనపుణ్యాన్ని తెలియజేస్తాయి అన్నమాట, పౌనపుణ్యాన్ని తెలియజేస్తాయి. కమ్మీ పొడవులు అనేవి మారుతూ ఉంటాయి, పౌనపుణ్యాన్ని బట్టి మారుతూ ఉంటాయి పొడవులు. కానీ కమ్మీ వెడల్పులు మాత్రం సమానంగా ఉంటాయి, అది తరగతి అంతరాన్ని సూచిస్తుంది అనమాట. అందుకే ఆన్సరు కమ్మీ పొడవులు సమానంగా ఉంటాయి కమ్మీ రేఖ చిత్రంలో. ఓకే, కమ్మీ రేఖ చిత్రంలో కమ్మీలు దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. నెక్స్ట్, అవర్గీకృత దత్తాంశం యొక్క వ్యాప్తి. అవర్గీకృత దత్తాంశం యొక్క వ్యాప్తి అనేది ఫార్ములా ఏంటి? వ్యాప్తి గరిష్ట విలువ మైనస్ గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. అంటే గరిష్ట కనిష్ట విలువల మధ్య భేదం, దత్తాంశంలోని గరిష్ట కనిష్ట విలువల భేదం. Fourth option is right answer. చూడండి, పది ఎనిమిది పన్నెండు ఎక్స్ సెవెన్ల బాహులకం పది అయినా ఎక్స్ విలువ ఎంత అన్నాడు. బాహులకం ఈ దత్తాంశంలో పది అయింది. పది అనేది రిపీట్ అయిందా? ఎక్కడ కూడా రిపీట్ కాలేదు. అంటే ఎక్స్ అనే ప్లేస్లో రిపీట్ అయినట్టయితే ఈ దత్తాంశానికి ఈ టెన్ అనేది టూ టైమ్స్ ఉంది కాబట్టి బాహులకం నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏదైతే ఎక్కువగా రిపీట్ అవుతుందో అదే బాహులకం అవుతుందన్నమాట.
అంటే ఎక్స్ ప్లేస్లో పది వేసాం అనుకోండి, అప్పుడు టెన్ అనేది టూ టైమ్స్ అవుతుంది, బాహులకం అనేది టెన్ అవుతుంది. అంటే ఎక్స్ ప్లేస్లో టెన్ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి fourth option is right answer. ఇక్కడ చూడండి, ఏబిసిడిఈ ఇవి ఫైవ్ అంకశ్రేణిలో వరుస పదాలు అయినా క్రింది వానిలో సత్యం ఏది? A not equal to B not equal to C not equal to D not equal to E condition ఇచ్చాడు. ఏబిసిడిఈలు సమానం కాదంట. సమానం కాదు కానీ అవి అంకశ్రేణిలో ఉంటాయంట. అంకశ్రేణిలో అంటే అర్థం ఏంటి? వాటి పదాంతరం ఈక్వల్ అనమాట. అంటే ఏ బి సి డి ఈ ఈ విధంగా తీసుకున్నాను. ఇదేమో నేనేం తీసుకుంటున్నానంటే ఒక టూ తీసుకుంటున్నాను, ఇది త్రీ, ఇది ఫోర్, ఇది ఫైవ్, ఇది సిక్స్. అంటే అంకశ్రేణిలో ఉన్నాయి అని ఎలా చెప్పగలుగుతున్నానంటే టూకి ఒక వన్ కలిపితే త్రీ వచ్చింది, త్రీకి అదే వన్ కలిపితే ఫోర్ రావాలి, ఫోర్కి వన్ కలిపితే ఫైవ్ రావాలి, ఫైవ్కి వన్ కలిపితే సిక్స్ రావాలి. అంటే పదాంతరం అనేది డి అనేది ఒకటి అనమాట ఇక్కడ. అంటే ముందునున్న నెంబర్ రావాలి అంటే ఈ వెనకున్న నెంబర్కి ఏదో ఒక నెంబర్ కలపాలి. ప్రతి సందర్భంలో కూడా ఒకే నెంబర్ని యాడ్ చేస్తూ పోతూ ఉంటే అంకశ్రేణి రావడం జరుగుతుంది అనమాట. అయితే ఇవన్నీ కూడా అంకశ్రేణిలో ఉన్నవి. మరి ఈ అంకశ్రేణిలో ఉన్న వీటికి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే సగటు కనుక్కుంటున్నాను. సగటు సగటు ఈక్వల్ ఏమవుతుంది? Two plus three plus four plus five plus six. అప్పుడు ఏమవుతుంది? By five. చూడండి, ఈ రెండు కలిపితే ఫైవ్, ఈ రెండు కలిపితే టెన్, ఇది ఒక ఫైవ్, అంటే ట్వంటీ. ట్వంటీ బై ఫైవ్ అంటే ఫోర్ వచ్చింది సగటు. మరి మధ్యగతం కూడా కనుక్కుంటున్నాను. మధ్యగతం అంటే అటు ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ రాయాలి ఫస్ట్. అవి ఆల్రెడీ ఆరోహణ క్రమంలో ఉన్నాయి, two three four five six అవరోహణ క్రమంలో ఉన్నాయి. ఇప్పుడు ఇటు ఇటు ఒకటి క్యాన్సిల్ చేస్తాను, ఇటు ఇటు ఒకటి క్యాన్సిల్ చేస్తాను, మధ్యలో ఏముంది? ఫోర్ ఉంది. ఆ ఫోరే మధ్యగతం అవుతుంది అనమాట. అంటే సగటు మధ్యగతం ఈక్వల్గా వచ్చాయి. మరి బాహులకం కూడా చూద్దాం. ఇలాంటి దత్తాంశంకి ఇక్కడ చూడండి, ఇక్కడ దత్తాంశంలో ఐదు నెంబర్లు ఉన్నాయి. ఈ ఐదు నెంబర్లు కూడా ఒక్కొక్కసారే ఉన్నాయి, ఏది కూడా ఎక్కువసార్లు రిపీట్ కాలేదు. కాబట్టి దీనికి బాహులకం ఉండదు, బాహులకం ఉండదు అనమాట. కాబట్టి ఇక్కడ సగటు మధ్యగతం ఈక్వల్గా రావడం జరిగింది. ఎక్కడుంది సగటు మధ్యగతం ఈక్వల్గా అనేసి? సగటు మధ్యగతాలు సమానం. Option two is right answer. Thirty seventh question, ఇది జీరో పాయింట్ వన్.
ఇక్కడ కొన్ని దత్తాంశంలో అంశాలు ఇచ్చాడు, మధ్యగతం అడుగుతున్నాడు. మధ్యగతం అంటే ఏం చేయాలి? ఇచ్చిన రాసుల్ని ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ ముందు రాసుకోవాలి. రాసిన తర్వాత కరెక్ట్గా అటు ఇటు బ్యాలెన్స్ చేస్తూ మధ్యలో ఏదైతే మధ్యస్థంగా ఉంటుందో దాన్నే మధ్యగతం అంటారు. దీని వాల్యూ ఎంత? జీరో వన్ బై త్రీ అంటే దీని value zero point three three అనమాట. అదేవిధంగా ఇది జీరో పాయింట్ జీరో వన్, ఇది zero point zero one whole square అంటే zero point zero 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 one అనమాట. ఇది వన్ పాయింట్ ఫైవ్, ఇది వన్ బై టెన్ క్యూబ్ అంటే వన్ బై థౌజండ్ అనమాట. వన్ బై థౌజండ్ అంటే zero point zero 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 one అని, సారీ జీరో జీరో వన్ కాదు, జీరో జీరో వన్, ఇది వన్. ఇప్పుడు ఆరోహణ క్రమంలో రాయాలనుకుంటున్నాను నేను. అంటే ఆరోహణ క్రమం అంటే ఏంటి? ఆరోహణ క్రమం అంటే సారీ అవరోహణ క్రమంలో రాయాలనుకుంటున్నాను. అవరోహణ క్రమం అంటే ఏంటి? చిన్నది నుంచి పెద్దది నుంచి చిన్నకి. పెద్దది అంటే ఏంటి? ఇందులో వన్ పాయింట్ ఫైవ్ అనేది పెద్దది. ఓకే, ఫస్ట్ పెద్దది రాశాను. తర్వాత సెకండ్ సెకండ్ ఏంటి? వన్ అయిపోయింది. తర్వాత ఈ మిగిలిన వాటిలో ఏది పెద్దది చూసుకున్నట్టయితే వన్ ఒకట్ల స్థానంలో ఉన్నవి ఏవీ లేవు. నెక్స్ట్ డెసిమల్ పాయింట్ తర్వాత అన్నిటికైనా దీనికే పెద్దదిగా ఉంది కాబట్టి జీరో పాయింట్ త్రీ త్రీ అనేది పెద్దది. తర్వాత డెసిమల్ పాయింట్లో పాయింట్ తర్వాత ఉన్నది వన్ ఉంది కాబట్టి zero point one. First decimal point తర్వాత ఇంకెక్కడ జీరోలు ఉన్నాయి మిగిలినవి, అంటే ఈ రెండు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మూడిట్లో ఏది పెద్దదో చూద్దాం. ఇక్కడ టూ డెసిమల్స్ తర్వాత ఉంది, ఇక్కడ ఫోర్ డెసిమల్స్ తర్వాత ఉంది, ఇక్కడ త్రీ డెసిమల్స్ తర్వాత ఉంది. అప్పుడు ఇది పెద్దదవుతుంది జీరో పాయింట్ జీరో వన్. తర్వాత ఇది పెద్దదవుతుంది zero point zero zero one. అన్నిటికన్నా చిన్నది zero point zero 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 one. ఇప్పుడు ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి కట్ చేసాం, ఇటువైపు వన్, ఇటువైపు zero point zero one cut చేసాం, ఇటువైపు జీరో పాయింట్ త్రీ త్రీ, ఇటువైపు zero point zero one cut చేసాం. మధ్యస్థంగా ఉన్నది ఇది. ఇదే మన యొక్క మధ్యగతం అవుతుంది. మధ్యగతం అంటే జీరో పాయింట్ వన్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఆ జీరో పాయింట్ వన్ మనకి ఆప్షన్ వన్లో ఉంది. Okay, next question. ఒకటి నుండి ఇరవై వరకు గల సంఖ్యలను రాసేటప్పుడు వాడబడే అంకెల బాహులకం అన్నాడు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇలా వన్ టు ట్వంటీ వరకు నెంబర్స్ రాసేటప్పుడు డిజిట్స్ని యూజ్ చేస్తున్నాం, అంకెలను యూజ్ చేస్తున్నాం. ఆ అంకెలు ఏంటి? జీరో నుంచి నైన్ వరకు ఉంటాయి. ఆ అంకెల్లో ఏది ఎక్కువగా రిపీట్ అవుతుందో అదే బాహుళకం. చూడండి, వన్ అనేది ఎక్కువ సార్లు రిపీట్ అయింది, వాడబడింది కాబట్టి బాహుళకం ఏమవుతుందంటే వన్ అవుతుంది అనమాట ఆన్సర్. ఓకే, దత్తాంశంలో గరిష్ట కనిష్ట విలువలకు ప్రభావితం కానిది ఏమిటి అని అడిగాడు. అసలు దత్తాంశంలో కనిష్ట గరిష్ట విలువలకు ప్రభావితం కానిది ఏదంటే మనకి మధ్యగతం, మధ్యగతం అవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి one two five ninety nine six eleven ఇలా రాసులు ఇచ్చాడు. ఇలా రాసులు ఇచ్చిన తర్వాత వీటి యొక్క మధ్యగతం అడిగాడు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి మనము? ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ చిన్నది నుంచి పెద్దది కానీ పెద్దది నుంచి చిన్నది కానీ రాయాలి. ఇప్పుడు నైంటీ నైన్ పెద్దది, తర్వాత ఏది పెద్దది? లెవెను, తర్వాత ఏం పెద్దది? సిక్స్, తర్వాత ఫైవ్, తర్వాత టూ, తర్వాత వన్. ఇటు వన్, ఇటువైపు నైంటీ నైన్ కట్ చేసాం, ఇటువైపు లెవెను, ఇటువైపు ఉన్న టూ కట్ చేస్తాం. ఇక్కడ మధ్యగతం కనుక్కోవాలంటే ఈ రెండింటికి సరాసరి కనుక్కోవాలి. ఆరు ప్లస్ ఐదు బై రెండు అంటే eleven by two, that equal five point five అనేది మధ్యగతం రావడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు రాశులపైన ఆధారపడి ఉంటుంది. గరిష్ట కనిష్ట విలువల ప్రభావం కానిది అంటే గరిష్ట విలువ నైంటీ నైన్కి కానీ వన్కి కానీ ప్రభావితం కానిది మధ్యగతం అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత విశ్వసనీయత కలిగినది కేంద్రీయ స్థాన కొలతలు అంటారు. సగటు, బాహులకం, మధ్యగతాన్ని మూడింటిని కలిపి కేంద్రీయ స్థాన కొలతలు అంటారు. ఈ కేంద్రీయ స్థాన కొలతల్లో అత్యంత విశ్వసనీయత కలిగినటువంటిది సగటు. ఎందుకంటే సగటు రాసులన్నింటినీ కూడా మనము ఇక్కడ పరిగణనలోకి తీసుకోబడతాయి కాబట్టి అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి మనకి కేంద్రీయ స్థాన కొలత ఏదంటే సగటు అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. మనకి ఫ్యూచర్లో మనకి లైవ్ టెస్ట్ లైవ్ టెస్ట్ అదేవిధంగా లైవ్ క్లాసెస్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో నిర్వహించడం జరుగుతుంది. వీటికి సంబంధించి మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నా phone number nine five zero five four double two six seven six నెంబర్కి వాట్సాప్ చేసినట్టయితే మీకు ఖచ్చితంగా మీకు అందుబాటులోకి మీ లైవ్ క్లాస్లో మీ యొక్క డౌట్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.